ఆలయ హామీలన్నీ అమలు చేస్తా ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి. అయ్యప్ప స్వామి ఆలయ సన్నిధానంలో గత సంవత్సరం ఇచ్చిన హామీలతో పాటు ప్రస్తుతం ఇస్తున్న అన్ని హామీలను అమలు చేస్తానని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి తెలిపారు. మంగళవారం అయ్యప్ప స్వామి ఆలయంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్న మహాపడిపూజ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాను రాజకీయాల్లోకి వస్తాను రాను అనుకున్న రోజుల్లోనే ఆలయంలో నిర్వహించే పూజా కార్యక్రమానికి హాజరై అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు, గురుస్వాముల ఆశీర్వాదంతో ఎన్నికల్లో పోటీ చేసే విజయం సాధించడం జరిగిందని, ఇచ్చిన హామీ కొరకు మళ్లీ మహాపడిపూజ కార్యక్రమానికి హాజరు కావడం జరిగిందని వివరించారు.
స్వామి భక్తులకు, పెద్దలకు, అక్క చెల్లెలు, అన్న తమ్ముళ్లకు, ఆ యొక్క స్వాములకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఇది ఈ గుడికి పడి పూజకు రావడం ఇది మూడోసారి. మొదటిసారి వచ్చినప్పుడు నేను రాజకీయాలకు వస్తానో రానో అనుకునే సమయంలో అందరూ ఆహ్వానించడం జరిగింది. గురుస్వామి ఆశీర్వదించడం మేరకు మళ్ళొచ్చే సంవత్సరం అంటే పోయిన సంవత్సరం ఎమ్మెల్యేగా హోదాలో ఇక్కడికి రావడము, అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలతో రావడము, గురుస్వామి గారి ఆశీర్వాదం రావడము చాలా సంతోషకరం. అందుకే ప్రతి సంవత్సరం కమిటీ వారు పిలిస్తే తప్పకుండా పడి పూజ రోజు భోజనాలు పెట్టిస్తా, తప్పకుండా నేను వస్తాను ఆహ్వానం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు రావడం జరిగింది. మాకు ఈ రోజు అసెంబ్లీ నిన్నటి నుంచి అసెంబ్లీ సెషన్ మొదలైనాయి. ఎలాగైనా అటెండెన్స్ చేసి తప్పకుండా అయ్యప్ప స్వామి కూడా అటెండెన్స్ చేయాలని నాగర్కర్నూలుకు రావడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ఫస్ట్ టైం ఇక్కడ వచ్చినప్పుడు ఆలయానికి, సరస్వతి ఆలయానికి మీద శిఖరం పడడం జరిగింది. దాన్ని మీరు కోరినట్టే చేయించడం జరిగింది. రోడ్ అని చెప్పడం జరిగింది, కానీ రోడ్డు మొదలు పెట్టాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాగర్ కర్నూల్ పట్టణంలో చాలా రోడ్లు అంటే తొవ్వి పెట్టున్నాయి కాబట్టి అవి పూర్తి చేసుకున్నాక, వాస్తవం చెప్పాలంటే మా ఇంటి రోడ్లో బాగాలేకుండా నేను ఇప్పుడు దాకా రోడ్ వేసుకోలేదు. ఎందుకంటే చాలా మంది అనుకుంటారు ఎమ్మెల్యే కాబట్టి ఎమ్మెల్యే రోడ్ వేసుకున్నాడు అంటారు. కాబట్టి ఫస్ట్ ప్రజలు, తర్వాత నన్ను ఆశీర్వదించిన అయ్యప్ప స్వామి గుడికి తప్పకుండా ఈ రోడ్డు అతి త్వరలో కూడా పూర్తి చేస్తానని మీ అందరికీ ఈ యొక్క స్వామి గుడి నుంచి మీ అందరికీ నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు భోజనశాల, తప్పకుండా భోజనశాల కూడా సీసీ చేసి షెడ్డు మీదికి మారుస్తామని, నేను అది కొంచెం ఆలస్యమైనా తప్పకుండా అది నా బాధ్యతగా తీసుకుని తప్పకుండా చేయిస్తానని మీ అందరికీ ఈ యొక్క మండపం చేపిస్తానని చెప్పి గుడి అయ్యప్ప స్వామి సన్నిధానంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి అది తప్పకుండా చేయిస్తా. మళ్ళీ వచ్చేసరికి ఈ రోడ్డు మాత్రం తప్పకుండా పూర్తి చేయిస్తా ఈ వారం నెల నెల 15 రోజుల్లో అని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఈ అయ్యప్ప స్వామి నాగర్ కర్నూలు పట్టం మీద, నాగర్ కర్నూలు ప్రజల మీద ఆశీర్వాదాలు ఉండాలి. గురుస్వామి గారు సంవత్సరంలో నాకు 3-4 సార్లు కలుస్తాడు, ఎక్కడనో దగ్గర కలుస్తుంటాడు, ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి ఆయన అయ్యప్ప స్వామిని చూస్తే ఆయన కూడా చూడడానికి వస్తానే ప్రతి సంవత్సరం అని చెప్పి ఎల్లప్పుడూ మీరే రావాలి గురుస్వామిగా ఇటు కానీ ఆయన మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అయ్యప్ప స్వామి టెంపుల్ కమిటీ వారికి, ప్రెసిడెంట్ గారికి, గురుస్వామి గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఎల్లప్పుడూ అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలు ఉండాలి, మీ ఆశీర్వాదాలు ఉండాలి, మీ సేవలో ఉండాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.